సో అక్క ఎట్లా చూస్తారు, లాస్ట్ టైము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొడంగల్లో ఫార్మా కంపెనీ వద్దనుకుంటా ఏదైతే మహిళలను తీసుకొని ర్యాలీ చేసుకొచ్చిన సంబంధం మనం చూసినాము. సో ఇప్పుడు అదే మహిళలు ఎక్కడ పోయినారంటే ఏమని సమాధానం చెప్తారు?
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, గతంలో అదే ఫార్మా కంపెనీకి సంబంధించింది పెడదామనేసి గత ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే, అప్పుడు ఉన్న ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న మహిళా మంత్రులు కావచ్చు, ఈరోజు sithakka చూసుకుంటే తను పాదయాత్ర చేసిన పరిస్థితి ఉండే అప్పుడు. కానీ ఇప్పుడు తన వర్గం ఆదివాసులైనటువంటి పేద ప్రజలు ఉన్నప్పటికి కూడా తను నోరు మెదపని పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనిపిస్తుంది. మరి ఇది చాలా బాధాకరం. గతంలో మరి అదే మహిళల కోసం వాళ్ళు చించుకొని మాట్లాడిన పరిస్థితి, వాళ్ళు ఎగిరెగిరి పడ్డ పరిస్థితి. మరి అదే మహిళలు ఈరోజు కష్టాలల్లో వాళ్ళ బాధలు చెప్పుకుంటూ వాళ్ళు రోడ్డెక్కి వాళ్ళ బాధను ఎలపోస్తుంటే మరి వీళ్ళందరూ ఎక్కడ పోయినరో ఏమైనరో మరి వారి బాధను పట్టించుకొని కనీసం వాళ్ళ దగ్గర పోయి పరామర్శించిన పరిస్థితులు కూడా ఈరోజు కనబడతలేవు. మీదే కదా ఈ ప్రభుత్వం, ఇప్పుడు ప్రధాన పక్షంగా ఉన్నది మీరే కదా. మరి వాళ్ళ బాధలు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని కనీసం ఓదార్చనైనా ఓదార్చండి కదా. అప్పుడు ఒక న్యాయం, ఇప్పుడు ఒక న్యాయం ఉండదు కదా. ఇప్పుడు అదే kcr ప్రభుత్వం ఉన్నప్పుడేమో ఎగిరెగిరి పడ్డారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, అట్లా వాళ్ళని బదనాం చేసిండ్రు ప్రతి ప్లేస్లో కూడా. మరి అదే మీరు ఇప్పుడు మహిళా మంత్రులుగా ఉండి మరి ఏం చేస్తున్నారు ఈరోజు అని ప్రజలే మిమ్మల్ని కనీసం అడగకూడా అడగట్లేరు, వాళ్ళ బాధలు పట్టించుకుంటున్నారని ప్రజలే ప్రశ్నిస్తున్నారు. అక్కడికి వెళ్ళడానికి మీకు మరి పెట్రోలు దొరకడం లేదా? పెట్రోల్ పైసలు దొరుకుతలేవా? మరి వాళ్ళ బాధలు మీకు కళ్ళకు కానస్తలేవా? revanthreddt గారు ఈరోజు ఒకటి మిమ్మల్ని అడగదలుచుకున్నా నేను, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, ఫస్ట్ మీ ఇంట్లో సొంత నియోజకవర్గంలో ప్రజలు అంత ఇబ్బందులు పడతా ఉంటే ఫార్మా కంపెనీ కోసం పెడితే మాకు ఎన్ని ఇబ్బందులు అవుతాయో, మా భూములు గుంజుకుంటారో ఏమో అని అక్కడ ప్రజలు బిక్కు బిక్కు అని ఏడుస్తుంటే, మహిళలు వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే, వాళ్ళ బాధను ఎలపోస్తుంటే, పెద్ద నైట్ వచ్చి మీరు పంపించిన గుండాలు, మీరు పంపించిన పోలీసు వాళ్ళు ఇళ్ళలోకి వచ్చి వాళ్ళ బాధలు ఎట్లా అంటే వాళ్ళు కరెంట్ ఆఫ్ చేసేసి మీరు ఏమైనా దొంగ పరిపాలన చేస్తున్నారా? వాళ్ళ కరెంటు తీసేసి వాళ్ళని బట్టలు కళ్ళకు బట్టలు కట్టేసి వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉంటే మహిళలు అయితే ఎక్కడెక్కడో ముడుతున్నారు, ఎక్కడెక్కడో చేతులు వేస్తున్నారు అని వాళ్ళ బాధను ఏదైతే వాళ్ళు వెలపోస్తున్నారో, మరి మీ సొంత ఇలాకల్నే ఇట్లా ఉంటే మీరు దేశమంతా రాష్ట్రాన్ని ఏం పరిపాలిద్దాం అనుకుంటున్నారు? అసలు రాష్ట్రాన్ని ఏం గతి చేద్దాం అనుకుంటున్నారు? ఈ ప్రజలకు మీరు ఏం సందేశం ఇస్తారు? కనీసం మరి అంత జరుగుతుంటే కూడా వాళ్ళ దగ్గరికి పోయి మీరు ఒక్కరినన్నా పిలిచి, ఒక మహిళనన్నా పిలిచి మాట్లాడినరా? ఈరోజు చిన్నపిల్లల కానుంచి బయటకు వచ్చి వాళ్ళని అడిగితే చెప్తారు, మా తల్లిదండ్రులను పోలీసులు అక్రమ కేసులు పెట్టడానికి తీసుకెళ్ళిండ్రు, మమ్మల్ని వదిలేసి అని వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ బాధ మీకు కనిపించడం లేదా?
వాళ్ళ బాధ వాళ్ళ గోడు మీకు వినిపించడం లేదా revanthreddt గారు? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు? మీది ప్రజాపాలన కాదు, భ్రష్టు పట్టిన పాలన అని చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. kcr మీద పడి ఏడుస్తున్నారు కదా, kcr వేసిన గింజ మీరు మొక్క, ఆయన కింద మీరు ఎంత ఇంచు మందం కూడా కాదు, ఆయన ఒక మహా వృక్షం. మీరు ఒక వ్యక్తి, ఆయన ఒక వ్యవస్థ. ఎందుకంటే ఆయన ఒక వ్యవస్థ అని ఎందుకంటున్నామంటే యావత్తు ప్రజానీకాన్ని, తెలంగాణ సమాజాన్ని మొత్తం ఒకటి చేసి స్వరాష్ట్ర రాజ్యం పాలకుల చేతికి పోకుండా కాపాడి ఈరోజు తెలంగాణను తీసుకొచ్చిన ఒక మహా శక్తి ఆయన. మీరు ఒక వ్యక్తి ఏమనుకుంటున్నారు జాగ్రత్త. kcr జోలి తీసిన kcr ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనడం మీ తరం కాదు, మీ తాతల తరం కాదు, మీ దేవుడు దిగొచ్చిన వాళ్ళ తరం కూడా కాదని ఈ సందర్భంగా నేను చేస్తున్నా. దీనికి మీరు ఒక మహిళగా నేను ప్రజల పక్షాన మాట్లాడుతున్నా, దీనికి మీరు ఏం ఆన్సర్ ఇస్తారో ఇవ్వండి. మా అంటే మీ వల్ల ఏమవుతుంది అయ్యా అంటే ఈ ప్రశ్నించే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టుడవుతుంది, జర్నలిస్టుల మీద మీకోసం వాళ్ళు కష్టపడ్డారు. మీరు గద్దెనెక్కినంటే జర్నలిస్టులే ఈరోజు పాత్రికేయులు ఈరోజు ప్రధాన పాత్ర పోషించిండ్రు. వాళ్ళ మీదనే మీరు నానా మాటలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, కనీసం నైతిక విలువలు లేకుండా. వాళ్ళు లేనిది మీరు ఎక్కడి నుంచి గద్దెనెక్కిండ్రు ఈరోజు? ఏమన్నా మీ వల్ల ఏమన్నా అవుతుందా అంటే మాలాంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెడతారు కావచ్చు. ఇవన్నీ కేసులు పెట్టి మీరు జైల్లో పెట్టుడు మా అంటే ఇది చేస్తారు కావచ్చు, కానీ మీ వల్ల రాష్ట్రానికి ఏమన్నా చేసిండ్రా చెప్పండి. మరి మేము గిది చేసినాం గిది చేసినాం అని చెప్పండి. మీ వల్ల ఏదన్నా అయింది అని అంటే మీ వల్ల ఏం కాలే, మేము కేసులు పెడతాం, మేము కేటీఆర్ను జైల్లో వేస్తాం, కేసీఆర్ని వేస్తాం, వీళ్ళని వేస్తాం, వాళ్ళని వేస్తాం అని చెప్పడం తప్ప, మరి మీరు గద్దెనెక్కడానికి ప్రధానంగా మహిళలను వాడుకున్నారు, మహిళలను అనే వాళ్ళను మీరు వాడుకున్నారు, వాళ్ళ ఓట్లేసి మీరు గెలిచిండ్రు. వాళ్ళ 2500 ఇస్తాం మరి అనేసి ఒక హామీ ఇవ్వండి, అది ఇవ్వరు. కానీ మేము కేసులు పెడతాం, మేము వాళ్ళని వేస్తాం, వీళ్ళని బొక్కన పెడతామని ఈ కూతలు కూయడం మీ అరిటాకు సప్పులకు ఎవడిక్కడ భయపడేటోళ్ళు లేరు. తెలంగాణ బిడ్డలు అంటే యుద్ధాలు చేసి బయటకు వచ్చిన బిడ్డలు ఇక్కడ, అర్థమైందా? మీరు ప్రజలను అనాలంటే అది మీ వ్యక్తిత్వాన్ని కించపరుచుకున్నట్టే. revanthreddt ఏమనుకుంటున్నారో kcr జోలి కానీ, kcr అంటే తెలంగాణను ఒక తాటికి తీసుకొచ్చిన మహా వ్యక్తి ఆయన. ఆయన అనే ముందు కనీసం మీరు మీ సీట్లో కూర్చుంటారా? మిమ్మల్ని దించడానికి మీ మంత్రులే మీ కిందికి పావులాగా ఉంటారు. మీరు ఎప్పుడు దిగిపోతే ఎక్కుదామని చూస్తున్నారు. మీ దాంట్లో సమన్వయమే లేదు అసలు. మీ దాంట్లో 10 మంది ముఖ్యమంత్రులు ఉంటారు, అందులో మీ సీటు ఉంటుందో లేదో మీరు ఫస్ట్ చూసుకోండి, తర్వాత kcr గురించి మాట్లాడదురు. కానీ తెలంగాణలో మొత్తం ఇక్కడ 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఇక్కడ నెరవేర్చిన అని చెప్పేసి అక్కడ డబ్బాలు కొట్టుకుంటున్నారు revanthreddt గారు. మహారాష్ట్రలో మేము తెలంగాణలో మొత్తం అమలు మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినట్టు అక్కడ వాళ్లకు హామీలు ఇస్తున్నారు. ఇక్కడనే సొంత ఇల్లే నీకు ఇక్కడ గూటి ఇక్కడనే చక్కగా లేదురా అయ్యా అంటే అక్కడ పోయి వాళ్ళని ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళతో ఓట్లు వేయించుకోవడానికి ఇక్కడ భ్రష్టు పట్టిన రాజకీయాలన్నీ అక్కడ పోషిస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ revanthreddt గారు? మరి మీరే ఆలోచించుకోవాలి. మీకు మరి పరిపాలన వచ్చా రాదా మరి మీకు మాకు అర్థమైతలేదు. ఇక్కడనే మీది చక్కగా లేదా? ఏ మహారాష్ట్ర పోయి మీకు ఆ ప్రజలను కూడా ఎందుకు మీరు భయభ్రాంతులను చేసి లేనిపోని హామీలు ఇచ్చి వాళ్లకు అన్ని మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడానికి అక్కడ ఇంకోటి మాయ మాటలు ఎందుకు మరి మాట్లాడుతున్నారు వాళ్ళ ముందు?